అధికార దుర్వినియోగానికి కారణమైన వైఎస్ జగన్మోహన్ రెడ్డి వెల్లంపల్లి శ్రీనివాస్పై విచారణ చేయాలి పీఠంలో పనిచేసిన దేవాదాయ ఉద్యోగికి నోటీసులు ముప్పై ఏడు పాయింట్ ఏడు రెండు లక్షలు చెల్లించాలని నోటీసుల సారాంశం కనక మహాలక్ష్మి దేవస్థానంలో పనిచేస్తూ డిప్యూటేషన్పై పై శారదా పీఠానికి వెళ్లిన ఉద్యోగి గత వైసీపీ ప్రభుత్వం హయాంలో దేవాదాయ శాఖపై శారదా పీఠాధిపతి స్వరూపానంద ఆధిపత్యం మొత్తం వ్యవహారంపై సమగ్ర విచారణకు తెలుగు శక్తి డిమాండ్ విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ ఓఎస్డీ కించార్పు ప్రభాకర్కి తెలుగు శక్తి అధ్యక్షుడు బీవీరామ్ ఫిర్యాదు మహాలక్ష్మి దేవస్థానంలో ఋగ్వేద పండితుడిగా పనిచేస్తూ ఐదు సంవత్సరాల పాటు శారద పీఠానికి వెళ్లిన ఉద్యోగి విఎస్ హనుమాన్ శర్మకు షోకాజ్ నోటీస్ జారీ అయిందని తెలుగు శక్తి అధ్యక్షుడు బీవీరామ్ తెలిపారు దీనిని బట్టి శారదాపీఠం ఏ విధంగా అధికార దుర్వినియోగానికి పాల్పడిందో అర్థమవుతోందని ఆయన పేర్కొన్నారు ఇది అంశంపై సమగ్రమైన విచారణ జరిపించాలని కోరుతూ విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ శాఖ ఓఎస్డీ కించారపు ప్రభాకర్ కు సోమవారం ఉదయం ఫిర్యాదు పత్రం సమర్పించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత ప్రభుత్వంలో ఏదైతే అక్రమాలు పాల్పడ్డారో సాక్ష్య ఆధారాలతో ఇందాకే ప్రభాకర్ గారికి ఓఎస్డీ బిజినెస్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ ఆఫీసర్ సభించడం జరిగింది మరి శ్రీ కనక దేవస్థానంలో డిఎస్ హనుమాన్ హనుమన్ శర్మ అక్కడ విధులు నిర్వహించుకోకుండా శారదాపేట విధులు నిర్వహించి ముప్పై ఏడు లక్షల డెబ్బై ఒక వేల డబ్బు దేవస్థానం చెల్లించారు ఈ రోజు ఆ డబ్బును తిరిగి వాపసు ఇమ్మని చెప్పి వాళ్ళు ఒక లేఖ రాశారు పదిహేను రోజులు డబ్బు ఇమ్మని చెప్పి మేము ఒకటే కోరుతున్నాం అసలు శారదా అనేది డిక్ వెళ్ళడానికి అదేం ప్రభుత్వ సంస్థ కాదు మరి ఏ రకంగా అక్కడికి వెళ్లారో ఎవరు ఆర్డర్ వేశారో దీనిపైన తేల్చాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద మనలో చేస్తాం గా గత ప్రభుత్వం ఎంత దుర్నియో పాల్పడ్డారంటే ఒక ఎగ్జాంపుల్ మరి ఇలాంటి ముప్పై లక్షల మా మా అనుమానం ప్రకారం వందల కోట్లు స్వాహ చేశారు పక్కదో పట్టించారు అంటే ఎండోమెంట్ డిపార్ట్మెంట్ కేవలం పీఠం చెప్తున్నట్లు స్వరూపంలో చెప్పినట్టు నేర్చుకున్నారు అంటే ఒక ప్రభుత్వ సంస్థ ఒక ప్రైవేట్ చెప్పినట్టు ప్రభుత్వ చేతిలో ఉందంటే నిజంగా ఇది జగన్మోహన్ రెడ్డి చేసిన అరాచక పాలన అంతా కాదు నాడు ఒకటే కోరుతాం నాడు కేంద్ర ప్రభుత్వం కూడా సంబంధం లేదనుకోండి కానీ ఏదైతే ఎండోమెంట్ మంత్రిగా ఉన్న వెలంపల్లి శ్రీనివాస్ బాధ్యత వహించాలి నాడు మంత్రిగా అలాగే జగన్మోహన్ రెడ్డి గారి కేసులు పెట్టాలి శారదాపీఠం చేసిన ఈ దుర్వినియోగానికి ఎప్పుడైనా ప్రభుత్వం ఈ ప్రభుత్వం ఎంక్వైరీ అయ్యాలి అంటే రాష్టంలోనే అంటే ఎక్కడెక్కడ చేశారో అభివృద్ది పాల్పడ్డం తెలియట్లేదు దీనిపైన ప్రభాకరం ఇందాక కలిసాం ఆయన డెఫినెట్ స్టడీ చేసి మళ్ళీ అని చెప్పి డీటెయిల్ గా ఒక రిపోర్ట్ తీసుకుంటున్నాను ఒకటే ఈ ప్రభుత్వాన్ని నాడు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి ఉన్నప్పుడు చంద్రబాబు పైన ఎటువంటి తప్పు చెప్పిన స్కిల్ డెవలప్మెంట్ కేసు మీద అరెస్ట్ చేసి జైల్లో పెట్టారు ఆయన సంబంధం లేకపోయినా మరి ఈ రోజు ఈ సంబంధం గత ప్రభుత్వం మనం ముఖ్యంగా వెల్లంపల్లి శ్రీనివాస్ నాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని అలాగే శారదా పీఠాన్ని ఎప్పటికీ అందరినీ దోషులుగా చేయాలని మేము కోరుతున్నాం ఈవేళ అధికార దుర్నియోగం ఎలా పాల్పడటం చెప్పింది ఎగ్జాంపుల్ ప్రభుత్వం కాకుండా ఒక ప్రైవేట్ సంస్థగా పనిచేశారు మరి దోషులు ఎంత వారనైనా సరే ఉపయోగిస్తారని మన చేస్తాను దీనిపైన త్వరలోనే యాక్షన్ తీసుకోకపోవడం జరిగింది డిఫరెట్ గా పరిశీలన చేస్తా అని చెప్పి ప్రభాకర్ మాదిగా అమరా చేస్తున్నారు